నివాసముండే ఏకచక్రపురానికొచ్చి తన తల్లి కుంతీదేవితో అమ్మా బహుమతి తెచ్చాను అంటాడు అర్జునుడు. అప్పుడు పూజలో ఉన్న కుంతికి సరిగా వినపడక భిక్ష తెచ్చాడనుకుని ఐదుగురు అన్నదమ్ములు సమానంగా పంచుకోండి అంటుంది. ఆ తరువాత ద్రౌపదిని చూసి అయ్యో తప్పయిందే, నేను అన్నం తెచ్చాననుకుని ఐదుగురు సోదరులు పంచుకోమన్నాను, ఒక అమ్మాయిని ఎలా పంచుకుంటారు, అది తప్పు కదా అని మదనపడసాగింది. అప్పుడు అక్కడకు శ్రీకృష్ణుడు వచ్చి ద్రౌపది గత జన్మలో మహాశివుని 5 గుణాలు కలిగిన భర్తను ప్రసాదించమని వరం కోరుకుంది. అప్పుడు శివుడు 5 గుణాలు ఒక్కరిలో ఉండటం అసాధ్యమని చెప్పి ఇంద్రుణ్ణి 5 మూర్తులుగా రూపొందించాడు. ఆ పంచేంద్రియాలే ధర్ముడు, వాయువు, ఇంద్రుడు, అశ్వినులు. వారి ద్వారా ఈ జన్మలో పంచపాండవులు జన్మించారు. కాబట్టి ఐదుగురు పాండవులు ఒక్క ద్రౌపదిని పెళ్లి చేసుకోవటం తప్పు కాదు, అది విధి అని చెప్పి ద్రౌపదిని పాండవులకు ఇచ్చి పెళ్లి జరిపిస్తారు.